అసలు ఎందుకు కాంగ్రెస్ పార్టీ పైన అలయన్స్ కోపంగా ఉందంటారు? ఏంటి రీజన్ ఏంటి? ఎందుకు ఈ రకమైనటువంటి అభిప్రాయాలు వ్యక్తం చేస్తూ ఉన్నారు?
కాంగ్రెస్ మీద అలయన్స్ కోపంగా ఉందనేటువంటిది ఆ పదజాలం అనేటువంటి దాంతో నేనైతే ఏకీభవించను. భిన్నమైనటువంటి అభిప్రాయాలు కలిగి ఉండొచ్చు, లేదా డిఫరెంట్ గా కొంతమంది నాయకులు మాట్లాడుతూ ఉండొచ్చు తప్ప కోపంగా ఉందో లేకపోతే ఇంకోటి వ్యతిరేకంగా ఉండేట్లయితే వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఆ అలయన్స్ నుంచి బయటకు వెళ్ళిపోవచ్చు ఎవరైనా, ఆ స్వేచ్ఛ ఉన్నది.
ఎస్.
రెండోది, కూటమి ఏర్పడటానికి ముందే అటువంటి అభిప్రాయాలు, భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఇండియా కూటమిలో ఉన్నాయి, అది అందరికీ తెలుసు. కేసీఆర్ తో సహా అనేక మంది ఈ కూటమి ఏర్పడక ముందు కాంగ్రెస్ ని పక్కన పెట్టేసి ఒక అపోజిషన్ బ్లాక్ ని తయారు చేయడానికి చేసినటువంటి ప్రయత్నాలన్నీ విఫలమైనాయి. ఎందుకంటే ఎవరే అంగీకరించినా ఎవరు అంగీకరించకపోయినా ఈ దేశంలో కాంగ్రెస్ అనేటువంటిది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఒక పార్టీ. దానికి కొన్ని రాష్ట్రాల్లో ఆదరణ లేకపోవచ్చు, లేదా గతంలో ఉన్నటువంటి ఆదరణ కోల్పోవచ్చు.
యా.
కానీ దేశంలో ఉన్నటువంటి ఒక జాతీయ పార్టీ, అన్ని రాష్ట్రాల్లో దాని ప్రజెన్స్ ఉన్నది, కొన్ని రాష్ట్రాల్లో తక్కువ ఉండొచ్చు. అందువలన బీజేపీ లేదా దాని యొక్క అప్రజాస్వామిక విధానాలను వ్యతిరేకించాలా లేదా బీజేపీని ఓడించాలి అంటే కాంగ్రెస్ లేకుండా సాధ్యం కాదనేటువంటిది అందరికీ తెలిసినటువంటి సత్యం. అటువంటి దాన్ని గుర్తించడంలో కేసీఆర్ చాలా ఆయనకి తెలివితేటలు ఎక్కువ కనుక ఆయన వ్యవహరించినటువంటి తీరు చివరికి ఏ విధమైనటువంటి అభాస్ పాలయ్యారో కూడా మనం చూసాం, అది వేరే అంశం అనుకోండి. అందువలన మమతా బెనర్జీని గురించి కొంతమంది నాయకులు పొగడొచ్చు, అంత మాత్రాన మమతా బెనర్జీ నాయకత్వాన్ని ఆ శరద్ పవార్ కానీ లేదా మన లాలూ ప్రసాద్ యాదవ్ కానీ అవసరమైనప్పుడు అంగీకరిస్తారని నేనైతే అనుకోవట్లేదు.
లాలూ ప్రసాద్ యాదవ్.
ఎందుకంటే ఎవరి రాజకీయం వాళ్ళు, ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలన్నీ కూడా ఉదాహరణకి హర్యానా ఎన్నికల్లో స్వల్ప తేడాతోటి ఓడిపోయింది. ఎందుకు ఓడిపోయింది? ఆమ్ ఆద్మీ పార్టీకి 2 సీట్లు ఇవ్వడానికో 4 సీట్లు ఇవ్వడానికో కాంగ్రెస్ నాయకత్వం అంగీకరించలేదు. అదేవిధంగా మహారాష్ట్రలో మాకు అధికారం వచ్చేసింది మాకు అనేటువంటి భ్రమలకు లోనయ్యి ఎవరికి వాళ్ళు అధికారం రాకముందే ముఖ్యమంత్రి పదవి గురించి మాట్లాడుకున్నటువంటి పెద్దలు అక్కడ ఉన్నటువంటి 3 పార్టీల వాళ్ళు. అందుకని కొన్ని స్వయంకృతాలతోటి ఓడిపోయిన మాట వాస్తవం, దెబ్బతిన్న మాట వాస్తవం. అంత మాత్రాన కాంగ్రెస్ ని పక్కన పెట్టేసి మమతా బెనర్జీ ఆమెమో నేను బెంగాల్లో కలకత్తాలోనే ఉంటాను, ఢిల్లీ రానని చెప్తారు.
ఢిల్లీ రాను.
అంటే ఆమెని తీసుకెళ్లి అమ్మా నువ్వే మాకు దిక్కు అని చెప్పేసి ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్టీలు ఏవి కూడా అంత దుస్థితిలో అయితే లేవు. ఎందుకంటే ఆమె బ్యాక్గ్రౌండ్, ఆమె వ్యవహార శైలి ఏమిటో అందరికీ తెలుసు.
అందుకని ఎవరికి ఉండేటువంటి పరిమితులు వాళ్ళకు ఉన్నాయి, ఎవరికి ఉండేటువంటి బలాలు వాళ్ళకు ఉన్నమాట వాస్తవం. ఇవాళనే మళ్ళీ కేజ్రీవాల్ కూడా ఓ ప్రకటన చేశారు, ఢిల్లీ ఎన్నికల్లో మేము ఎవరితోనూ సర్దుబాటు చేసుకోము, మేమే పోటీ చేస్తామని. ఒకవేళ అదే కనుక జరిగేట్లయితే దాని పర్యవసానాలు ఎట్లా ఉంటాయి ఏమిటనేటువంటిది తర్వాత చూస్తారు. ఏదైనా విజయం లభిస్తే దానికే వస్తుంది, ఓటమి పాలైతే అది ఆత్మహత్య చేసుకున్నట్టు అవుతుంది.
Yeah
అందుకని ఇప్పుడు ఈ ప్రకటనలు చేసేటువంటి వాళ్ళందరూ కూడా ఏదో మమతా బెనర్జీ నాయకత్వాన్ని ఆమె తలకెక్కించుకుంటారనో లేకపోతే ఇంకొకరికనో అలాంటి భ్రమలు పెట్టుకోవాల్సినటువంటి అవసరం లేదనేది నేను ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నా. ఇండియా కూటమికి ఎట్లాంటి ఢోకా లేదు. నిజంగా ఆ పార్టీల్లో ఏవైతే ప్రాంతీయ పార్టీలు, జాతీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో బీజేపీని ఓడించాలనేటువంటి చిత్తశుద్ధి కనుక వాటిల్లో ఉండేట్లయితే చిన్న చిన్న సమస్యలు ఉన్నమాట వాస్తవం. ఆ వాటన్నిటిని పరిష్కరించుకొని ముందుకు పోవాలి తప్ప ఈ విధంగా మాట్లాడటం ద్వారా ఒక విధంగా చెప్పాలంటే బీజేపీకి పరోక్షంగా వీళ్ళు సాయం చేస్తున్నట్టుగానే భావించాల్సి వస్తుంది.
yes
శల్య సారథ్యం అంటారు. ఆ శల్య సారథ్యం చేసేటువంటి వాళ్ళు వాళ్ళ యొక్క విశ్వసనీయతని జనం రాబోయేటువంటి రోజుల్లో కూడా అసెస్ చేసుకుంటారు, ఎట్లా ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడుతున్నారు అనేటువంటిది.
correct.
అందువల్ల ఇవాళ ఏదో మమతా బెనర్జీ కాంగ్రెస్ నాయకత్వాన్ని తోసేసి మమతా బెనర్జీకో లేకపోతే ఉద్ధవ్ థాకరేకో ఏదో కట్టబెడతారనేటువంటి భ్రమలు అయితే నాకు లేవు. ఏ పార్టీ కూడా ఇంతవరకు అలాంటిది ఏమీ లేదు. అయితే పార్లమెంట్ లో ఎవరి ప్రయోజనాలు వాళ్ళు ఉన్నాయి. ఇప్పుడు సంభాల్ అనేటువంటిది ఉత్తరప్రదేశ్ లో సంచలనం కలిగించినటువంటి ఒక ఉదంతం.
అవును,
దాని నుంచి లబ్ధి పొందటానికి అక్కడ ప్రధానమైనటువంటి పార్టీగా ఉంది సమాజ్వాదీ పార్టీ కనుక దాన్ని ఫోకస్ చేయాలనేటువంటి దానిలో సహజంగానే ఉంటది. అదేవిధంగా బంగ్లాదేశ్ లో జరుగుతున్నటువంటి మైనారిటీ హిందువుల మీద జరుగుతున్నటువంటి దాడులు అనేటువంటివి పక్కనే ఉన్నటువంటి పశ్చిమ బెంగాల్ మీద పడతాయి.
బంగ్లాదేశ్ హింస,
అందుకని దాన్ని ఫోకస్ చేయాలనేటువంటిది మమతా బెనర్జీ పార్టీ. అదేవిధంగా మొత్తం దేశవ్యాప్తంగా ఈ అదానీ అక్రమాల మీద ప్రధానమంత్రి గారు నోరు విప్పనప్పుడు అదే ప్రధానమైనటువంటిది కాంగ్రెస్.
అదాని కాంగ్రెస్ పార్టీ.
అందుకని ఎవరికి ఉండేటువంటి ప్రయోజనాలు ఇవన్నీ కూడా ప్రాధాన్యతలు ఉన్నాయి కనుక డిఫరెంట్ గా మాట్లాడుతున్నారు తప్ప ఇది డిఫరెన్సెస్ వచ్చి ఏదో చీలిపోయేటువంటి పరిస్థితి అయితే ఇప్పుడు లేదు.
అయితే ఈ కాస్త నాయకత్వము ఈ విషయం కూడా ఎందుకు వెలుగులోకి వచ్చింది అనేది కొంతమంది చెప్తున్నది ఏంటి అని అంటే, మొన్నటి వరకు మహారాష్ట్ర, హర్యానా ఎలక్షన్స్కి ముందు కాంగ్రెస్ కావచ్చు, రాహుల్ గాంధీ కరిజ్మా వేరేలా ఉంది. ఆ దాంట్లో ఎప్పుడైతే ఆ ఎన్నికల ఫలితాల తర్వాత అది ఆ గ్రాఫ్ పడిపోతూ వచ్చింది అనేది కొంతమంది చెప్తున్నటువంటి మాట. దీంతో మీరు ఏకీభవిస్తారా?
అదే గ్రాఫ్ పడిపోతున్నమాట వాస్తవం. మరి దానికి ఆపోజిట్ గా ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ ఘోరంగా పడిపోయింది కదా.
దాని సంగతి ఏమిటి?
Yeah.
దాని సంగతి ఏమిటి? అందుకని రాజకీయాల్లో గ్రాఫులు పడిపోవడం, పెరగటం, లేకపోతే ఇటువంటివన్నీ కూడా సహజం. మరి నరేంద్ర మోడీ గారి గ్రాఫ్ పడిపోతుందని కదా మొన్న ఎన్నికలు రుజువు చేశాయి కదా. బీజేపీకి వచ్చినటువంటి ఓటింగ్ శాతం అంతా 2019లో వచ్చిన దానికంటే ఓటింగ్ శాతం తగ్గింది, సీట్లు తగ్గాయి. వాళ్ళు అనుకున్న దానికి 36% కూడా లేదు, 36% ఎంతో ఉన్నాయి మొన్న వచ్చినటువంటి ఓటింగ్ శాతం.
Yes.
64% బీజేపీకి వ్యతిరేకంగా ఓటు చేశారు. అయితే అవన్నీ కన్సాలిడేట్ చేసుకోవడంలో, వాటన్నిటిని దగ్గరకు తీసుకురావడంలో ప్రతిపక్షాలుగా ఉన్నటువంటి వాటిల్లో కొంత వైఫల్యం ఉన్నమాట వాస్తవం. అందుకనే బీజేపీకి తక్కువ శాతం ఓట్లతోటి ఎక్కువ సీట్లు తెచ్చుకొని అధికారాన్ని చలాయించగలుగుతూ ఉంది. గతంలో కాంగ్రెస్ కూడా అదే చేసింది. గతంలో కాంగ్రెస్ కూడా మైనారిటీ ఓట్లతోనే ప్రతిపక్షాలన్నీ చీలిపోయి ఉన్నాయి కనుక మెజార్టీ సీట్లు తెచ్చుకొని దశాబ్దాల తరబడి అధికారంలో ఉన్నది. అందుకని అటువంటి పరిస్థితి శాశ్వతంగా కొనసాగుతుందని ఎవరు